రెడ్డి నేడు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గంలో సైదాపూర్ మండలంలోని స్థానిక మండల కాంగ్రెస్ అధ్యక్షులు దొంత సుధాకర్ కాంగ్రెస్ నేతలు గుండారపు శ్రీనివాస్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిట్టపెల్లియ్య తదితర నాయకులతో కలిసి మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాశిరెడ్డి జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షుడు తెలుగు గౌడ్ మాట్లాడుతూ హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని రాజకీయ వ్యభిచారి కౌశిక్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో తనకు ఓటు వేయకపోతే శవయాత్ర చేసిందని చెప్పి మహిళలను సెంటిమెంట్తో తో గెలిచిన వాడివి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు రాష్ట్ర వ్యాప్తం గడప గడపకు చేరినాయి కౌశిక్ రెడ్డి దమ్ముంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రా ప్రజలు నిన్ను బొంద పెడతారు పొన్నం ప్రభాకర్ పై మరోసారి అనుచితిక వ్యాఖ్యలు చేస్తే నాలుక చీరిస్తామని హెచ్చరించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాడు నీకు కాంగ్రెస్ పార్టీలో రాజకీయ భిక్ష పెడితే నేడు నువ్వు హుజరాబాద్తో రాజ్యం వెలుతున్నావు నువ్వు చేయని అరాచకం లేదు పోలీసుల నుండి మొదలు అధికారులపై నువ్వు అసభ్య పదజాలంతో విరుచుకు పడింది నిజం కాదా తాడి చెట్టు అంత ఎత్తు ఎదిగినా నీకు దున్నపోతుకు ఉన్నంత దిమాగ్ కూడా లేదు అని తీవ్రంగా కళ కాంగ్రెస్ నాయకులకు పార్టీ అధ్యక్షులకు వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీఎస్ ఎల్ పక్షాన తెలియజేస్తు ఈనాటి పాత్రికేల యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హుజరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఆయన స్పందించిన తీరు మీద అసలు ఆయన మాట్లాడిన దానికి మేము మాట్లాడద్దు కానీ తప్పనిసరి పరిస్థితిలో మాట్లాడినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం గౌరవనీయులు బడువు బలహీన వర్గాల నేత పొన్నం ప్రభాకర్ అన్న గారి మంత్రి మీద మాట్లాడినటువంటి విషయానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన ఒక సూటి ఒక ప్రశ్న కౌశిక్ రెడ్డి గారిని అడుగుతున్నాం నిజంగా శిఖండి రాజకీయాలతో పాటు అసలు మీకు రాజకీయం మీద రాజకీయ వ్యభిచారి అంటే ఎవరు అని అంటే తెలంగాణ రాష్ట్రం నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో రాజకీయ వ్యభిచారి ఎవరు అంటే కౌశిక్ రెడ్డి పేరు ఎవ్వరిని అడిగినా కూడా చెప్తారు ఒక్కసారి గమనించండి ఉప ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ రాత్రికి రాత్రి ఉన్నటువంటి సొంత క్యాడర్ను ఒక రాజకీయ వ్యభిచారిగా టీఆర్ఎస్ పార్టీలోకి పంపి రాజకీయ వ్యభిచారానికి తెలియ తెరదీసినటువంటి వ్యక్తి కౌశిక్ రెడ్డి ఏదో నేను చచ్చిపోతా లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ గెలవకపోతే మేము ముగ్గురం చచ్చిపోతామని చెప్పేసి ఒక ముఖ్యంగా మహిళలను ముందు పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న మీద మాట్లాడుతుందంటే సిగ్గు చెటు కౌశిక్ రెడ్డి నీకు సమాధానం చెప్పాలంటే నిజంగా నువ్వు ఒక శిఖండి వెదవు నీకు అసలు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే నీకు రాజకీయం మీద ఎలాంటి అవగాహన ఉన్నా నువ్వు ఈ రోజు పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు ఎస్ పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు తెలంగాణ ఉద్యమాన్ని ఒంటెత్తు ఒంటి చేత్తో పైకి లేపిన పైకి లేపినటువంటి వ్యక్తి ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు నీలాగా పార్టీలు మారుతూ నీలాగా రాత్రికి రాత్రి రంగులు మార్చే ఊసర వెళ్లిలా మారుతూ ఎప్పుడు కూడా రాజకీయాలు చేయనటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ రోజు నువ్వు చేస్తున్నటువంటి వ్యభ వ్యభిచారం రాజకీయ వ్యభిచారానికి నిదర్శనం ఎవరంటే కౌశిక్ రెడ్డి అని ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఎవరు అడిగినా కూడా చెప్తారు మేము ఒకటే విషయం అంటున్నాం నిజంగా నీకు రాజకీయాల మీద అవగాహన ఉన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఆరు గ్యారంటీల అమలును ప్రతి గ్రామంలో గడప గడపకు ఈ ఈరోజు అద్భుతమైనటువంటి పాలన తీసుకుపోతున్నటువంటి కరీంనగర్ జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి ప్రభాకర్ అన్న గారి మీద నిజంగా విమర్శలు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అంటే ఈ ఎదుగుదలను చూసి పార్టీలో ఉన్నటువంటి పార్టీ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాలను చూసి ఈ రోజు నువ్వు విమర్శలు చేస్తున్నావు నీకు నిజంగా ఉంటే గనక నువ్వు రాజీనామా చేసి నువ్వు మళ్ళా గెలువు చూస్తాం మేము నీకు రాజీనామా చేసే దమ్ముందా నీకు రాజీనామా చేసే దమ్ముంటే చేసి నువ్వు మాట్లాడు కానీ నీ యొక్క ఉనికి కోసం టిఆర్ఎస్ లో నుండవు కాబట్టి ఆ ఉనికిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ రోజు నువ్వు ప్రగాఢ బాలుగుతున్నావు అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం హుజరాబాద్ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా కూడా తప్పిపోయి గెలిచినవే తప్ప నీ మీద ప్రేమతో ఎవ్వరు కూడా నీకు ఓట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద గానీ పొన్నం ప్రభాకర్ అన్న మీద గానీ ఏదైనా ఆరోపణలు చేస్తే కనుక అంతు చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కాబట్టి జాగ్రత్త కౌశిక్ రెడ్డి ఇంకొకసారి నోరు జారే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని తెలియజేస్తున్నాం మిగిలిన వ్యవహారం అంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూసుకుంటది రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో నీ హుజరాబాద్ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు తీసుకెళ్తామో మేము చూస్తాం లక్ష ఓట్ల మెజార్టీ తీసుకొస్తాడట ఈయన ఈయన గెలవడమే మీకు రా బాబు అని అనుకుంటే ఎంపీని ముందు పెట్టుకుని ఆ టిఆర్ఎస్ ఎంపీని ముంగట నువ్వు నడుస్తా ఉంటూ లక్ష ఓట్లు తీసుకొస్తా అంటున్నావు ఫస్ట్ చై నువ్వు కూడా ఎంపీ ఎలక్షన్స్ ముందు పోతావు రాజీనామా చేసి అప్పుడు మాట్లాడు కానీ ఇంకొకసారి ప్రభాకర్ అన్న మీద మాట్లాడితే మాత్రం నీ నాలుగే చీరేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా ఈ అవకాశం ఇచ్చినటువంటి సైజాపూర్ మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు